భగవంతుడిచ్చినటువంటి ఆయుష్ని శాస్త్రాధ్యయనానికే వినియోగించాలని కొంతమంది 40-45 సంవత్సరాల వరకు కూడా శాస్త్రాధ్యయనం చేసి, సమగ్రంగా శాస్త్రాధ్యయనం చేసి జీవితాంతం కూడా అధ్యయనం చేసేవారు ఉంటారు. మహాపండితులైన వారు కూడా ఇప్పటికి కూడా మనకు ప్రచారం ఉండదు, కానీ జగద్గురువుల దగ్గరికి వెళ్ళి నేను ఈ శాస్త్రంలో లోతులు తెలుసుకోవాలని అభ్యర్థిస్తే స్వామివారు ఎవరినైనా నియమించడం కానీ లేదా స్వయంగా వారే పాఠం చెప్పడం కానీ మనం ఇప్పటికి కూడా చూస్తూ ఉంటాం. ఈ వయసులో కూడా జగద్గురువులు భారతీ తీర్థ స్వామివారు విద్యార్థులకి ప్రత్యేకంగా ఏకాంతంగా పాఠం చెప్పడం అనేది మనం గమనిస్తాం. లలితాదిత్య అనేటువంటి విద్యార్థికి స్వామివారు చాలా శాస్త్రాలన్నీ ఇప్పటికి కూడా బోధన చేస్తున్నారంటే అపారమైనటువంటి కరుణ. ఎవరికైతే జిజ్ఞాస ఉంటుందో ఆ జిజ్ఞాస ఉన్న వాళ్ళని ఎక్కడో అమెరికాలో పుట్టిన విద్యార్థి సాంకేతికంగా ఇంజనీరింగ్ చదివిన విద్యార్థిని తీసుకొచ్చి గురువు గారు అతనిలో ఉండేటువంటి చైతన్యాన్ని, అతనిలో ఉండే తృష్ణని గమనించి అతన్ని పూర్తికాలిక విద్యార్థిగా తయారు చేసుకొని తన ఏకాంతంగా పాఠం చెప్పడం అనేది జగద్గురు, ఆ జగద్గురు స్థాయిలో అన్ని శాస్త్రాల్లో అంత మహాపండితులైనటువంటి స్వామివారు ఒక విద్యార్థికి చెప్పడం అనేది వారిలో ఉండేటువంటి ఆ శాస్త్రం పట్ల ఉండేటువంటి అచంచలమైనటువంటి గౌరవం, విశ్వాసం. ఇక్కడ ఈ రకంగా వారు స్వయంగా పాఠం చెబితే కొంతమందికే చెప్పగలరు కనుక దేశం మొత్తంలో కూడా అనంతమైనటువంటి సంఖ్యలో అసంఖ్యాకమైనటువంటి విద్యార్థుల్ని తయారు చేయడం వల్ల లోకానికి, ధార్మిక లోకానికి చాలా ఉపయోగపడుతుంది. వైదిక ధర్మం నిలబడుతుంది. సనాతనమైనటువంటి వేద ధర్మం ఏదైతే ఉందో అది రేపు భవిష్యత్తులో అర్థం చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఏదో ప్రింటింగ్ ప్రెస్ బాగా వచ్చింది, పబ్లికేషన్స్ బాగా వచ్చినాయి, టీటీడీ వారు ఏదో సహాయం చేస్తున్నారని ఎవరికి పడితే వాళ్ళు సగం సగం అవగాహనతో మిడిమిడి జ్ఞానంతో గ్రంథాలు రాసేసి ప్రచారం చేసేస్తున్నారు. కొంతమంది అయితే ఉచితంగా కూడా పంచిపెడుతుంటారు, వాళ్ళ పుస్తకం ఎవరు చదవరని తెలుసు వారికి. అట్లా మిడిమిడి జ్ఞానంతో ఉండేటువంటి ఎవరైతే గహనమైనటువంటి వేదము, శాస్త్రము, ఉపనిషత్తు, మీమాంస, వేదాంత గ్రంథాలు ఎవరైతే వ్యాఖ్యానాలు రాస్తున్నారో వారి వల్ల సమాజానికి ప్రమాదం ఉంటుంది. కనుక ప్రామాణికమైనటువంటి మహాగురువుల దగ్గర, గొప్ప గొప్ప గురువుల దగ్గర చదువుకోవడానికి ఇటువంటి ఆర్థిక ప్రోత్సాహం ఇస్తే, అంటే జీవిక కలిగిస్తే ఎవడన్నా చదువుకుంటాడు. ఈ ఉద్దేశంతోనే భవిష్యత్ దృష్టిలో పెట్టుకొని 1990 సంవత్సరంలో భారతీతీర్థ స్వామి వారు శాస్త్ర సంవర్ధిని సభ అనేటువంటిది పెట్టుకున్నారు. దానివల్ల చాలామంది లాభం పొందుతున్నారు. ఇట్లా కేవలం గురువు గారి దగ్గర చదువుకున్నాం అంటే కాదు, చదువుకునే అన్ని రోజులు కూడా వారికి సౌకర్యంగా ఉపకార వేతనాలు ఇచ్చి గురువుగారికి కూడా పారితోషికం ఇచ్చి నడుపుతారు. కానీ వారు పట్టా పొందాలి, రేపు భవిష్యత్తులో లోకంలో ఇంకో చోట కూడా బతకాలి. కేవలం ఒకే ఉపాధి కలిగించడం జగద్గురువుల యొక్క స్థాయి కాదు. వారి స్థాయి ఏంటంటే వారు ఎక్కడికి వెళ్ళినా గౌరవం పొందాలి, ఇతర ఇతర సంస్థల ద్వారా కూడా వారికి జీవిక కలగాలి. ఎందుకంటే ఎంత లౌకికంగా మనం వేదాంతం చదవాలి, తత్వం చదవాలి, ఉపనిషత్తులు చదవాలి అనుకున్నా జీవనమైతే ఉండాలి కదా. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. ఈ శరీరం నిర్వహించుకుంటేనే ఇతర వ్యవహారాలు ఉంటాయి. కనుక వారి జీవితానికి ఆర్థికంగా కనీసం అవసరాలు తీరేటట్టుగా పోషిస్తూ వారు చదివిన తర్వాత గురువుగారి దగ్గర చదివేసిన తర్వాత ఆ సంబంధమైనటువంటి శాస్త్రాన్ని గురు దగ్గర చదివిన తర్వాత శృంగగిరిలో జరిగేటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలి. ఆ ఉత్తీర్ణులు జరిగితే ఆ వారి యావజ్జీవం కూడా వారికి ఉపాధి సౌకర్యం అనేది వారు కలిగిస్తారు. అవకాశం ఉంటే ఎక్కడైనా ఎవరైనా జిజ్ఞాసులు అడిగితే వారి దగ్గర ఉద్యోగానికి నియమిస్తారు. లేదు విద్యార్థుల్లో ఇంకా ఆసక్తి బాగా ఉంటే విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు కూడా చేసి చక్కటి ఉద్యోగాలు చేస్తున్న వారు ఉన్నారు. ఇప్పటికి కూడా శృంగగిరిలో చదివినటువంటి వారు దేశం మొత్తం మీద పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో, కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో, వేద విశ్వవిద్యాలయాల్లో కూడా ఉద్యోగం చేస్తున్న విద్యార్థులు ఉన్నారు. ఇదంతటికీ మూలం ఎక్కడ జరిగిందంటే జగద్గురువుల యొక్క దీర్ఘదృష్టి, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక తరాన్ని తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో శాస్త్ర సంవర్ధిని సభ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. దీనివల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చాయి. ఎన్నో గ్రంథాలు వెలువడ్డాయి. ఇది ఒక పెద్ద పరిశోధనా గ్రంథంగా మనం భావించ, అంటే జ్ఞాన విజ్ఞాన కేంద్రం. ఎందుకంటే శారదా పరమేశ్వరి యొక్క అనుగ్రహంతో అక్కడ అమ్మవారు విద్యలకి నెలవు. మనం ఎన్ని లౌకికంగా చెప్పుకున్నప్పటికీ కూడా దక్షిణామ్నాయ శృంగగిరి శారదాపీఠం అనేది విద్యా నిలయం. ఎందుకంటే సరస్వతీ దేవే శారదాదేవిగా వచ్చింది. ఆ వచ్చిన ప్రతి జగద్గురువు కూడా 36 జగద్గురువులు ఇప్పుడు మనం పరంపరలో చెప్పుకుంటున్నాం. ప్రతివారు కూడా శాస్త్రంలో కానీ, వేదాల్లో కానీ, పురాణ ఇతిహాసాల్లో కానీ, కవిత్వం చెప్పడంలో కానీ అపారమైన పాండిత్యం ఉంది. ఇదంతటి కారణం ఏంటంటే అక్కడ ఉండేటువంటి శారదామాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం. ఆ అనుగ్రహాన్ని లోకానికి విరళంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇటువంటి స్వచ్ఛందమైనటువంటి కార్యక్రమాల్ని జగద్గురువులు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎవరైతే వచ్చి శృంగగిరి క్షేత్రంలో పరీక్షలు పరీక్షలు నిర్వహించే సమయంలో వారు ఇక్కడ చదువుకోకపోయినా ఇంకొక అవకాశం కూడా ఇచ్చారు. ఎక్కడ చదువుకున్నా సరే వీరి దగ్గర పరీక్ష ఉత్తీర్ణమై పట్టాపుచ్చుకుంటే చాలు వారికి ఇస్తారు. అంటే కేవలం శృంగగిరి పీఠంలోనే లేదా వారి శిష్య పరివారం దగ్గరే, వారి యొక్క మఠానికి సంబంధించిన పండితుల దగ్గరే చదువుకోవడమే కాకుండా దేశంలో ఎక్కడ చదువుకున్నా, ఏ మూల చదువుకున్నా, ఏ ప్రాంతం వారు, ఏ భాష వారైనా సరే అక్కడికొచ్చి వారు నిర్వహించేటువంటి శాస్త్ర పరీక్షలో, అది కూడా వారు చదువుకున్న శాస్త్రమే, వ్యాకరణ శాస్త్రం అయితే వ్యాకరణ శాస్త్రంలోనే పరీక్ష, అట్లా వేదాంత శాస్త్రం, ఇట్లా న్యాయశాస్త్రం ఏదైనా సరే అందులో పరీక్షలో కనుక ఉత్తీర్ణమైతే ఇందాక చెప్పినట్టుగా వారు జీవించి ఉన్నంతకాలం వారు ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఏమీ చేయకపోయినా సరే వారికి ప్రతి నెలా కూడా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్. ఒకప్పుడు డీడీల రూపంలో, చెక్కుల రూపంలో వచ్చేవి. ఇప్పుడు ఆ సమస్య కూడా లేదు. మన అకౌంట్ నెంబర్ ఇచ్చేస్తే ఆ మాసంలో పడిపోతుంది, నెలాఖరులో ఆ అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే ఇంత ఎందుకు చేయటం అయిందంటే పూర్వకాలంలో జమీందారులు, రాజులు, ప్రభువులు, పెద్ద పెద్ద వాళ్ళు ధనవంతులు చేసేవారు. ఇప్పుడు అట్లా చేయడం తగ్గిపోయింది. తగ్గిపోయి ఎక్కడికక్కడ లౌకిక వ్యవహారాలు వచ్చినాయి కనుక ఇది తమ యొక్క బాధ్యతగా తీసుకొని స్వామివారు ఆస్తికులైన వారిని ప్రోత్సహిస్తూ ఇట్లా శాస్త్ర సంవర్ధిని సభ ద్వారా అనేకమైనటువంటి అసంఖ్యాకమైనటువంటి విద్యార్థుల్ని, అసంఖ్యాకమైన పండితుల్ని కూడా యావజ్జీవం పోషించడం అనేటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది ఇది దక్షిణామ్నాయ శారదాపీఠానికి ఉండే నెలకి. ఈ శాస్త్ర సంవర్ధిని సభ యొక్క గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు దేశం మొత్తంలో తయారు కాబోతున్నటువంటి గురువులు, శిష్యులు వీళ్ళందరికీ నెల నెలా ఇచ్చేటువంటి ఉపకార వేతనం ఏదైతే ఉందో అది నెలకి 3 కోట్లుట. అంటే మన ఊహకు కూడా అందకనటువంటి సమస్య. ఎంత విరళంగా భక్తులు ఆసక్తిగా విరాళం ఇస్తున్నారో దాన్ని వినిమయం చేయడం కూడా ఇట్లాగే ఉంది. ఇక్కడే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. భగవత్ శంకరపాదాచార్యులు వారు ఆమ్నాయ శాసనం అని రాశారు. ఆమ్నాయ శాసనం రాసినప్పుడు పీఠాల్లో ఏం చేయాలి, యతీశ్వరులు పీఠాధిపతులు ఏం చేయాలని చెబుతూ వారు పాద పూజలు చేసుకోవాలి అని రాశారు. వారు స్పష్టంగా రాశారు. ఎందుకు అంటే దాని కింద రాశారు, వీరు శాస్త్రాల్ని వేదాల్ని పోషించవలసిన బాధ్యత వీరికి ఉంది, ధర్మాన్ని నిర్వహించవలసిన పరిస్థితి ఉంది. ఆస్తికులైనటువంటి వారిని, వేదాభ్యాసం చేసేవాళ్ళని, శాస్త్రాభ్యాసం వాళ్ళని పోషించి సనాతన ధర్మాన్ని కొనసాగించాలి, జీర్ణ దేవాలయాలను ఉద్ధరించాలి. ఇటువంటి వాటి కోసం ప్రత్యేకంగా వీరు ఎక్కడో వ్యవసాయం చేసి సంపాదించలేరు కనుక వీరు పాదపూజలు, ఇతర విషయాలు, భిక్షావందనాలు వీటి ద్వారా ఆదాయాన్ని పోగు చేసి దాన్ని ధర్మాన్ని ఖర్చు పెట్టమని చెప్పారు. అంటే ఒక్క విషయాని కోసమే 3 కోట్లు నెలకు ఖర్చు పెడుతుంటే ఎంత ధనం అవసరం ఉంటుందో చూడండి. అంటే వారు దానికోసం ఏమి ఆసక్తి
ఆసక్తి చూపించరు, కానీ వచ్చినట్టు వచ్చింది వచ్చినట్టుగా వినిమయం చేయడం అనేది అది జగద్గురు పీఠానికి ఉండే విశేషం. ఇది మొత్తం భారతదేశంలో ఒక్క దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలోనే ఇటువంటి విరళమైనటువంటి ఆసక్తి, ధర్మాసక్తి, సనాతనమైనటువంటి ధర్మాన్ని ప్రచారం చేయడం అనేది ఉంది. అంటే విద్యార్థులను తయారు చేయడానికి, గురువులను పోషించడానికి ఉండేటువంటి చాలా మేధా సంపత్తిని పెంచడం.
అంటే.